మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇవాళ మీకు ఒక చాలా గొప్ప విలువైన పుస్తకాన్ని ఒకదాన్ని మీకు పరిచయం చేస్తాను. చూడండి ఒకసారి. సదాస్మరామి ఈ పుస్తకం పేరు. ఈ పుస్తకం పేరు సదాస్మరామి. ఈ పుస్తక రచయిత mandali buddhaprasad గారు. mandali buddhaprasad గారు ఉమ్మడి రాష్ట్రంలో కానీ, ఈనాడున్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కానీ సాంస్కృతిక రంగంలో, సాహిత్య రంగంలో, రాజకీయ రంగంలో ఉన్న వాళ్లకు ఎవ్వరికీ కూడా పరిచయం అవసరం లేని చాలా ప్రముఖమైన పేరు mandali buddhaprasad గారు. mandali buddhaprasad గారు అనగానే చప్పున వాళ్ళ నాయనగారు మండలి వెంకటకృష్ణారావు గారు గుర్తుకొస్తారు. అందరూ మండలి వెంకటకృష్ణారావు గారు, మండలి కృష్ణారావు గారు అంటుంటారు. వీళ్ళిద్దరూ కూడా ఒకే తరహాకు సంబంధించినటువంటి వ్యక్తులు. వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరికీ కూడా ప్రజాసేవ, భాషాసేవ, సాంస్కృతిక సేవ ఇవి తప్ప మిగతా ప్రపంచం తెలియని వారు. వాళ్ళ జీవితంలో ఈ రెండింటినే చాలా ప్రముఖంగా పెట్టుకున్నారు. ప్రజాసేవ, భాషాసేవ, సాంస్కృతిక సేవ. భాషా సాంస్కృతిక సేవలు అని చెప్పి రెండింటిని ఒకటిగానే చెప్పచ్చు. తెలుగు భాష ప్రాచుర్యానికి బుద్ధప్రసాద్ గారు చాలా కాలంగా కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళ నాయనగారు కూడా అదే చేశారు. మండలి వెంకటకృష్ణారావు గారు అనగానే మొట్టమొదటి ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించినటువంటి మహా వ్యక్తి గుర్తుకొస్తారు. గాంధేయవాదిగా జీవితాంతం గాంధీ సిద్ధాంతాలకు శాంతి, అహింస, ప్రశాంతత వీటి కోసం ప్రయత్నం చేసినటువంటి ప్రముఖ రాజకీయ నాయకులుగా వీళ్ళిద్దరు గుర్తుకొస్తారు. తండ్రికి తగ్గ కొడుకు అనడం కన్నా కూడా తండ్రిని మించిన కొడుకు అని చెప్పడానికి బాగుంటుంది. తండ్రిని మించిన కొడుకు అంటే ఆయనకు నచ్చకపోవచ్చు. ఎందుకంటే తాను తన తండ్రి కన్నా గొప్పవాణ్ణి కాదు అని చెప్పే అభిప్రాయం ఆయనకు ఉండొచ్చు. కానీ నాలాంటి వాళ్ళు చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. అయితే mandali buddhaprasad గారు ఆయన చక్కటి భాష రాస్తాడని చెప్పి అందరికీ తెలుసు. ఈనాడు వంటి ప్రముఖ దినపత్రికల్లోనూ వేరువేరు వ్యాస సంకలనాల్లోనూ పుస్తకాల్లోనూ ఆయన వ్యాసాలు రచించారు. ఆయన రచించిన వ్యాసాలు కూడా చాలామందికి పరిచయం ఉన్నటువంటి వ్యాసాలే. వాటిని గురించి చూసినప్పుడు ఆయన ఎంత చక్కటి భాష రాస్తారో కూడా చాలామందికి అర్థమవుతుంది. కానీ ఈ పుస్తకాన్ని చదివినప్పుడు నాకు బుద్ధప్రసాద్ గారి గురించి తెలిసింది చాలా తక్కువేమో అని చెప్పి చాలా అనిపించింది. ఈ పుస్తకం చదివినప్పుడు బుద్ధప్రసాద్ గారికి సంబంధించి నాకు తెలియనటువంటి విషయాలు చాలా విషయాలు తెలిసినాయి. ఆయన కౌమార దశలో ఉన్న దగ్గర నుంచి, యువకుడుగా ఉన్న దగ్గర నుంచి, ప్రౌఢ వయస్సులో ఇప్పటిదాకా ప్రయాణం చేసినటువంటి జీవిత గమనాన్ని ఆయన ఈ పుస్తకంలో చెప్పారు. అయితే ఆయన ఈ పుస్తకంలో లక్ష్యంగా ఎంచుకున్నటువంటి విషయాలు వేరు. అదేంటంటే, తెలుగు నేల మీద పుట్టి వేరువేరు రంగాలలో కృషి చేసినటువంటి మహనీయుల కృషిని గురించి ఆయన చెప్పదలుచుకున్నారు. ఆ మహనీయుల కృషి ఏ ఏ రంగాల్లో ఎంత గొప్పగా సాగింది అని చెప్పి ఒక్కొక్క మహనీయుని గురించి ఆయన ఈ వ్యాసాలు రచించారు. అయితే ఈ వ్యాసాలు ఇప్పుడు ఈ పుస్తకం కోసం రాసినటువంటి వ్యాసాలు కావు. ఆయన వేరువేరు సందర్భాలలో రచించినటువంటి వ్యాసాలను ఒక సంకలనంగా ఇప్పుడు తీసుకొచ్చారు. ఇది దీని ప్రత్యేకత. అయితే వ్యాస సంకలనాలు తెలుగులో చాలా వచ్చినాయి. మరి దీని ప్రత్యేకత ఏంటని చెప్పి ఎవరికైనా ఒక సందేహం మనసులో ఉండొచ్చు. దీని ప్రత్యేకత ఏంటంటే, ఈ పుస్తకంలో ఉన్నటువంటి రచయితలు ఈ పుస్తకంలో ఉన్నటువంటి ఎవరినైతే గురించి రా రచించారో ఆ వ్యక్తులు సామాన్యులు కారు. దాదాపుగా ఒక శతాబ్ద కాలంలో జీవించి ఉన్నటువంటి వాళ్ళని గురించి రాశారు. ఒక అడవి బాపిరాజు గారు, ఒక విశ్వనాథ సత్యనారాయణ గారు, ఒక అనిశెట్టి సుబ్బారావు గారు, ఇలా వేరు వేరు రంగాలలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ శత జయంతుల సందర్భంలో కానీ, నూట ఇరవయో జయంతి సందర్భంలో కానీ, వాళ్ళకి షష్ఠి పూర్తి జరిగినటువంటి సందర్భంలో కానీ, ఇట్లా భిన్నమైనటువంటి సందర్భాలలో వారిని గురించినటువంటి వ్యాసాలు రాసినవి ఇక్కడ మనకి కనిపిస్తాయి. ఇందులో ఎవరెవరు ఉన్నారంటే, కవులు ఉన్నారు, చిత్రకారులు ఉన్నారు, పరిశోధకులు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, హరికథా కళాకారులు ఉన్నారు, శాస్త్రవేత్తలు ఉన్నారు, చరిత్రకారులు ఉన్నారు, పురాతత్వ శాస్త్రజ్ఞులు ఉన్నారు, బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల లాంటి గాయకులు ఉన్నారు, సంగీత విద్వాంసులు ఉన్నారు, సుసర్ల దక్షిణామూర్తి, ఎస్ రాజేశ్వరరావు గారు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వేటూరి సుందరరామమూర్తి గారు లాంటి సినీ సాహిత్య సేవ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలాంటి మహానుభావుల గురించి ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వ్యాసం చొప్పున ఉన్నది. ఇందులో కొంతమంది పేర్లు చెప్తాను, వాటి ప్రత్యేకత గురించి ఆయన ఎట్లా రాశాడో కూడా మనం గమనించవచ్చు. అడవి బాపిరాజు గారు, అనిశెట్టి సుబ్బారావు గారు, అమ్ముల విశ్వనాథం భాగవతారు, ఆర్ సుబ్రహ్మణ్యం రా అంటే రాయప్రోలు సుబ్రహ్మణ్యం గారు నాగార్జున సాగర్ లోయలో ఆ డ్యామ్ కట్టే ముందు ఆ లోయలో ఉన్నటువంటి సాంస్కృతిక సంపదనంతా కూడా పరిశోధించి వెలికి తీసి దానికి మ్యూజియం కట్టినటువంటి మహానుభావుడు రాయప్రోలు సుబ్రహ్మణ్యం గారు. ఆయన ఆవంత్స సోమసుందర గారు, ఆయన ఇటీవలే శత జయంతి సంవత్సరం జరిగింది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఏఎస్ రామానుజన్ గారు, ఎస్ గంగప్ప గారు, కొత్త సచ్చిదానందమూర్తి గారు లాంటి లాంటి వాడు. అట్లాగే కొవ్వలి లక్ష్మీ నరసింహారావు, వెయ్యి నవలలు రాసిన కొవ్వలి లక్ష్మీ నరసింహారావు గారు, గురజాడ అప్పారావు గారు, గొర్రెపాటి వెంకట సుబ్బయ్య గారు, ఘంటసాల రామ్ వెంకటేశ్వరరావు గారు, తిరుమల రామచంద్ర, Dasarathi, Devulapalli Krishnasastri, P V Parabrahmasastri, Puvvada Seshagiri Rao, B V Narasimha Rao, Buchibabu, Madhunapantula Satyanarayana Sastri, Madhunapantula Satyanarayana Sastri, Yaddanapudi Sulochanarani, S V Rangarao, Rajaraja Narayan, Rapaka Ekambaracharyulu, Rayaprolu Subbarao గారు, రావినూతల శ్రీరాములు గారు, రాళ్లబండి కవితా ప్రసాద్ గారు, వివి కృష్ణశాస్త్రి లాంటి చరిత్ర పరిశోధకులు, అట్లాగే విశ్వనాథ వారు, వెలగా వెంకటప్పయ్య గారు, ఒక గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడైనటువంటి వారు, ఆయన బాల సాహిత్యాన్ని చేసినటువంటి వారు, వేటూరి ప్రభాకర శాస్త్రి గారు, వేటూరి సుందరమాస్త్ర మూర్తి గారు, శివరాజు సుబ్బలక్ష్మి గారు, అంటే ఆయన బుచ్చిబాబు గారి శ్రీమతి గారు అనమాట, శోభానాయుడు గారు, సి నారాయణ రెడ్డి గారు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి, సుసర్ల దక్షిణామూర్తి, ఇలాంటి వేరు వేరు రంగాలకు చెందినటువంటి మహానుభావుల జీవిత చరిత్రను ఇందులో రచించారు. అయితే వారి జీవిత చరిత్రలు సేకరించి రచించడం మాత్రమే కాదు, ఈ వ్యాసాల్లో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే మండలి బుద్ధప్రసాద్ గారికి ఆయన చిన్నప్పటి నుంచి వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని ఇందులో చిత్రీకరించారు. విశ్వనాథ సత్యనారాయణ గారు మండలి వెంకటకృష్ణారావు గారి యాభైవ జన్మదినోత్సవానికి వచ్చి ఆశీర్వదించినటువంటి సందర్భాన్ని గురించి రాశారు. మంగ మండలి వెంకటకృష్ణారావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు చివరి రోజుల్లో గుంటూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నప్పుడు వెంకటకృష్ణారావు గారి వెంకటకృష్ణారావు గారు ఇందిరాగాంధీ గారు విశ్వనాథ సత్యనారాయణ గారికి చేసినటువంటి సన్మానానికి సంబంధించినటువంటి శాలువాను, గుజరాతీ భాషలో వచ్చినటువంటి వెయ్యి పడగల గ్రంథాన్ని ఆయన తీసుకొచ్చి గుంటూరులో ఆయనకి ఇచ్చినటువంటి ఘట్టాన్ని కానీ, ఇలాంటి ఎన్నో ఆత్మీయమైనటువంటి ఘట్టాలు మండలి వెంకటకృష్ణారావు గారికి ఆయా ప్రముఖులతో ఉన్నటువంటి సంబంధాన్ని, ఆ సందర్భంలో యువకుడుగా కౌమార దశలో ఉన్నటువంటి బుద్ధప్రసాద్ గారు వీళ్ళందరినీ చూసినటువంటి అనుభవాలు కానీ, వాళ్లతో ఉన్నటువంటి అనుబంధాలు కానీ, వీటన్నిటిని కూడా ఇందులో గ్రంథస్థం చేశారు. ఇది చాలా ప్రత్యేకత అన్నమాట. అట్లాగే దివిసీమలో ఉప్పెన వచ్చినప్పుడు వెంకటకృష్ణారావు గారితో పాటు వేరువేరు మహానుభావులు ఎలా సేవ చేశారు, బందర్లో ఉన్న జాతీయ కళాశాల ప్రత్యేకత ఏంటి, అడవి బాపిరాజు గారు ప్రిన్సిపాల్గా ఉండి ఎలా చేశారు, అడవి బాపిరాజు గారు ఒక జోసెఫ్ అనేటటువంటి ఒక వ్యక్తి, కరడు కట్టిన రౌడీలాగా ఉన్నటువంటి వ్యక్తి చివరికి ప్రభాకర స్వామిగా మారినటువంటి ఒక సన్యాసిగా పరిణమించినటువంటి ఒక చరిత్ర అడవి బాపిరాజు గారి గురించి రాసిన దాంట్లో ఆయన రాశారు. అడవి బాపిరాజు గారి గురించి తెలిసినటువంటి వాళ్లకు ఈ విషయాలు మామూలుగా విడిగా తెలియవు. ఇలాంటి సందర్భాల్లో ఆయన తెలియజేశారు.
ఇలా తెలుగు నేల మీద వెలుగులు ప్రసరింపజేసినటువంటి, తెలుగు నేల మీద వాళ్ళ కళల చేత, వాళ్ళ ఇంజనీరింగ్ స్కిల్ తోటి, వాళ్ళ మధురమైన గాత్రంతో, వాళ్ళ మధురమైన కవిత్వంతో, రచనలతోటి సుసంపన్నం చేసినటువంటి సాంస్కృతిక మూర్తుల చరిత్ర ఈ పుస్తకంలో మనకు కనిపిస్తుంది. ఒకసారి ఈ పుస్తకాన్ని చదివితే ఇవన్నీ కూడా మనకు అవగతం అవుతాయి. నేను ఒక వాక్యంలో చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆధునిక సాంస్కృతిక చరిత్రకు ఈ గ్రంథం ఒక చక్కని ఆకార గ్రంథంగా ఉంటుందని చెప్పాలని నేను చెప్పాలని తలుచుకున్నాను. ఇంకా బుద్ధప్రసాద్ గారి గురించి మాట్లాడితే, వారితో నాకు దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాలుగా ఇంకా కొంచెం ఎక్కువ పరిచయం ఉంది. ద్రావిడ విశ్వవిద్యాలయానికి ఒక సాంస్కృతిక కార్యక్రమానికి ఆయన్ని ఆహ్వానించాం. అంతకుముందు కూడా ఏదో ఒక సందర్భంలో వారితో నాకు పరిచయం ఏర్పడింది. నేను రచనా రంగంలో ఉండటం వల్ల నా రచనలు వారు చదివిన కారణంగా వారితో పరిచయం ఉంది. కానీ ఇంత పరిచయం ఉన్నా కూడా బుద్ధప్రసాద్ గారు అతి సరళ సుందరమైనటువంటి మంచి వచనాన్ని రాస్తారన్న సంగతి ఇంత వివరంగా నాకు తెలియదు. అంతకుముందు తెలుసు, కానీ ఇంత వివరంగా నాకు తెలియదు. భాష మీద అధికారం కూడా ఉన్నది ఆయనకి. రకరకాల వ్యాకరణ ప్రక్రియలను అందులో చొప్పించడం కానీ, రకరకాల కొత్త సమాస కల్పనలు చేయడం కానీ ఇందులో మనకు కనిపిస్తూ ఉంది. అరే, బుద్ధప్రసాద్ గారు ఇంత చక్కటి సమాస కల్పనలు చేస్తారా అని అనిపించింది. విశ్వనాథ వారిని చెప్తూ మార్తాండ మూర్తిమతత్వం అన్నాడు. ప్రతిభా భాస్కర ప్రతిభాభాస్కరుడు అని చెప్పి రకరకాలుగా ఆయన్ని చిత్రించారు. ఇంత చక్కటి సరళ సుందరమైనటువంటి భాషలో బుద్ధప్రసాద్ గారు రచించారు. ఈరోజు ఉన్నటువంటి రాజకీయ నాయకుల భాషను వింటే ఒక్కో సందర్భంలో రాజకీయ నాయకులు మాట్లాడే భాష కర్ణ కఠోరంగా, జుగుప్సాకరంగా ఉన్నటువంటి ఈ రోజుల్లో ప్రశాంతంగా మూర్తిమత్వంతో చక్కటి భాషని, అటు రాజకీయాల్లో మాట్లాడినా చక్కటి భాషని, హుందాతరం అయినటువంటి భాషని మాట్లాడే బుద్ధప్రసాద్ గారు అంత హుందాగా, అంత సరళ సుందరంగా ఈ వ్యక్తులను గురించి మనకు పరిచయం చేశారు. మిత్రులారా, ఈ పుస్తకం తప్పనిసరిగా చదవదగినటువంటి పుస్తకం. తెలుగు సాహిత్యం మీద అభిరుచులు ఉన్నటువంటి వాళ్ళకి, తెలుగు రాష్ట్రాల చరిత్రను తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకి, తెలుగు రాష్ట్రాలలో వెలుగొందిన మహనీయుల చరిత్రను తెలుసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ పుస్తకం చాలా బాగా పనికొస్తుంది. ఒక్క క్లుప్తంగా చెప్తే ఇది ఆధునిక తెలుగు వారి సాంస్కృతిక చరిత్రకు ఇది ఒక పార్శ్వం అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఈ పుస్తకాన్ని తప్పకుండా కొని చదవండి. నా పుస్తక పరిచయాల క్రమంలో ఇది ఒకటి.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. అట్లాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల ఏంటంటే నేను వీడియోలు అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లాగే మీలాగా ఎంతోమంది వ్యక్తులు దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.